కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షురాలిగా నియమితులైన శ్రీమతి గుడిసె కృష్ణమ్మ మరియు పార్లమెంట్ కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీలో నూతనంగా నియమితులైన parliament vice president Bhaskarla Chandrasekhar, organising సెక్రటరీలు సెక్రటరీలు సహా ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ నియామకాలకు మార్గదర్శకత్వం, సహకారం అందించినందుకు ఎమ్మెల్యేకు నూతన నాయకత్వ బృందం కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీపై నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
రోజు రాజకీయాల్లోకి రావడం కాబట్టి అదే ఆశీర్వాదం నాకు జయనాగేశ్వర రెడ్డి అన్న గారు కూడా ఇస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని టీడీపీ బంధుమిత్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ అధ్యక్ష పదవి చేపట్టడం అనేది అందరు ఆశీస్సులతోన, నేను వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాను, ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ అందరు కూడా గుడిసె కృష్ణమ్మ అయితే బాగా పనిచేస్తుందని అందరి సహకారంతోన, చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోన, నారా లోకేష్ అన్న ఆశీస్సులతోన ఈరోజు ఈ పదవి చేపట్టడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా తీసుకుంటే ఆదోని మీరు చెప్పిన అడిగిన దాని ప్రకారం చూసుకుంటే కుటుంబం మాది. టీడీపీ పార్టీ అనేది ఇప్పటిది కాదు, గత దశాబ్దాల కాలంగా కుటుంబం ఉంది. మన ఇంట్లో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభిప్రాయ అభివృద్ధి పనులు చూసి చంద్ర ఈసారి మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం అనేది ఆషామాషిగా కాదు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజల మనసులు గెలుచుకుంటాం. రాబోయే కాలంలోన అందరి సహకారంతో, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మినిస్టర్ అందరి సహకారంతోన కర్నూలు అధ్యక్షులుగా నేను మంచి పనితనము చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మా నారా లోకేష్ అన్న ఎప్పుడు అనేవాడు కార్యకర్తే అధినేత. ఈరోజు మా పార్టీ ఎంత బలంగా ఉంది అంటే దానికి కారణం కేవలం టీడీపీలో ఉన్న కార్యకర్తకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే ఈరోజు మా పార్టీ ఇంత ఇన్ని దశాబ్దాలైన నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పార్టీకి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో కూడా మొన్ననే మా నారా లోకేష్ అన్న చెప్పారు, వంద సంవత్సరాలైన ఈ పార్టీ ఎప్పుడు పచ్చగా ఉంటుంది అనే విధంగా ఖచ్చితంగా మేమందరం కూడా పార్టీ ఆశీస్సులతో పార్టీ లైన్ మారకుండా ఉంటామని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి, ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపైన మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆ రోజు ఆ వాళ్ళే ఇచ్చే పొజిషన్లో ఉండి ఇవ్వకుండా ఈ రోజు కేవలం రాజకీయ డ్రామా చేస్తున్నారు, రాజకీయంగా బురద జల్లుతున్నారు. వాళ్ళకి ఏం పని పాట లేదు. దీన్ని ఎత్తుకొని దీనిపైన అలిగేషన్స్ చేస్తూ నిజంగా చేసే వాళ్ళు అప్పుడెందుకు చేయలేదు, ఇప్పుడెందుకు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు? ప్రజలందరికీ తెలుసు ఎవరు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు సహేతు పత్తికొండ మంత్రాలయం అందరికీ నేను తెలియజేస్తున్నాను, దయచేసి వైసీపీ మాయ మాటలు మీరు నమ్మొద్దండి. వాళ్ళు కేవలం ఇప్పుడు వాళ్ళు మేమున్నామని చూపించుకోవడానికే వస్తున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, వాటిపైన పోరాడేది వదిలి దీనిపైన పట్టుకోవడం. ఇంతకుముందు మీకు అవకాశం ఇచ్చినా కూడా మీరు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమంటే మేము అధికారంలోకి వస్తేనే చేస్తామంటారు. మరి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు? కాబట్టి ఆ డ్రామాలన్నీ వాళ్ళు కేవలం మేమున్నామనే ఒక గుర్తింపు కోసమే చేస్తున్నారు తప్పితే ఇంక వేరేది ఏమి లేదు.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన విశ్వవిఖ్యాత నటసారు నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెద్ద పీట వేసే పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో, దేశంలోనే తెలుగుదేశం పార్టీ. ఈరోజు అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అదే ఒరవడిని కొనసాగిస్తూ నలభై ఏళ్ల తర్వాత కూడా మా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో కులాల సమీకరణలతో పాటు సోషల్ ఇంజనీరింగ్తో పాటు మహిళలకు పెద్దపీట వేస్తూ ఈరోజు దాదాపు అన్ని ఇరవై మూడు పార్లమెంట్లకు అధ్యక్షుల్ని కేటాయించడం జరిగింది. దీంట్లో ఈరోజు చూస్తే మన కర్నూలు పార్లమెంట్కి వచ్చినప్పుడు గుడిసె కిష్టమ్మ గారిని, ఎప్పటి నుంచో పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తుల్ని, ఒక విధేయతను, అదే రకంగా సమర్థతను, మహిళను గుర్తించి ఈరోజు కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలుగా నియమించినందుకు ముఖ్యంగా మేము మా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఒక వాల్మీకి సామాజిక వర్గం, అదేవిధంగా మహిళ, అదే రకంగా అనుభవం ఉన్నటువంటి, పార్టీతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారు రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, అదే రకంగా పార్లమెంటు ఏడు నియోజకవర్గాలను కూడా పార్టీని అదే రకంగా ఆ నియోజకవర్గాలను అనుసంధానం చేసుకుంటూ బ్రహ్మాండంగా పార్టీని పటిష్టపరిచే విధంగా కార్యక్రమాల్లో ముందుంటారని ఆశిస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశించి, లోకేష్ బాబు గారు ఆశించి ఈ యొక్క అధ్యక్షురాలు పదవి వారికి అప్పచెప్పిన దాన్ని తూచా తప్పకుండా వారు సమర్థతతో నిర్వర్తిస్తారని తెలియజేస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.